Hi friends, welcome to my channel. ఏం లేదు ఫ్రెండ్స్, ఈరోజు మా ఏరియాలో ఉండే వాళ్ళు చేపలు పట్టడానికి వచ్చారు. అది చూద్దామని నేను వచ్చాను. కానీ ఇక్కడ చూస్తే వర్షానికి మొత్తం అంతా బురద బురద బురదగా ఉంది. వాళ్ళు ఏమేమి చేపలు పడుతున్నారో చూద్దాం రండి. వీటిని కొరమేన్లు అంటారు. ఒక్క మామిడికాయ వేసి వండుకుంటే సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఆ కొరమేన్లు అన్నీ పట్టింది కూడా ఈగో ఈ కాలంలోనే పట్టారు. ఇది పంట పొలాలకు వచ్చే కాలువ, పిల్ల కాలువ. ఎదరున్నట్టున్నారు వల వేయడానికి. ఆ ఎదర వల వేసి ఇదంతా తోలుతారనమాట. ఇందులో ఇద్దరు దిగి తోలుకుంటా వస్తే ఆవిడ వల్ల పడతాయేమో చూద్దాం. ఎదర వల వేస్తున్నారు చూసి చూద్దాం పదండి. ఇందాకలా ఆవిడ అక్కడ కూర్చొని ఉంది కదా, అక్కడ కూర్చొని ఉంది కదా, ఇక్కడ వల వేస్తారు. అక్కడి నుంచి ఒక ఇద్దరు మనుషులు దిగుకుంటా తోలుకుంటా వాటిని వస్తారనుకుంటా. చూద్దాం రండి. వల వేస్తున్నారు ఇక్కడ. ఇందులో ఆల్రెడీ నాతో పాటు వీడియోలు చేసిన ఒక కుర్రాడు కూడా ఉంటాడు చూడండి, నాగేశ్వరరావు ఆడి పేరు. అరే బాబు, నీ పేస్ చూపించు కొంచెమ్మా. అప్పుడు నాతో పాటు వీడియోలు చేసేవాడు కదా. ఇప్పుడు ఇక్కడ వేస్తున్నారా? ఇలా ఎందుకు పెట్టారు పైకి దీన్ని?
చేప ఎగరకుండా, చేప ఎగరకుండా
చేప ఎగరకుండా.
ఏమైనా చెరువు చేపలు అంటుంటే పైకి ఎగిరేస్తాయి కదా, అలా ఎగురుతాయి పైకి.
ఇక్కడ వల వేస్తారు. ఇప్పుడు ఇక్కడ నుంచి అక్కడికి వెళ్తారు. అక్కడి నుంచి నీటిలో దిగి దాన్ని తోలుకుంటూ వస్తారు చేపల్ని. ఇవన్నీ పంట పొలాలు. వాళ్ళ దగ్గరికి వచ్చేసారు. అదిగో వాళ్ళు అక్కడే ఉంది చూడండి. వాళ్ళలో చేప పడిందంట, చూద్దాం పదండి. చేప పడితే వల ఊగిపోతుంది బాగా. ఇలా చేప ఏం పడలేట్లేదే. వాళ్ళ దగ్గరికి వచ్చేసారు.
వాని నాలుగేనాదేరా పెద్దరా. నాలుగు లాగి లాగి పైకి.
ఇలా వచ్చి పాపం ఎంత కష్టపడినందుకు ఈ వీరుడికి చేపలు పడ్డాయో చూద్దాం. దేని చేప కదా అది?
పురుగుట్టుకో అలాగే ఇది అదే చేప అన్నాల
ఏం జల్ల ఎత్తే ఇంకో రౌండ్కి చాలేమో పట్టిందో నాలుగు గంటలు పడ్డా.
చాలా పొద్దుపోతుంది పోతుంది.
ఫ్రెండ్స్, ఈ పిర్సిని చిన్న చిన్న జలగలు లాంటివి ఒంటి మీద అంటుకుంటాయి కదా, అవి తినేస్తుంది. అంటే ఇక్కడ ఏదైనా అంటుకున్నప్పుడు రక్తం వస్తాయి కదా, అట్లా తినేస్తుంది ఇది జలగల్లో.
జలగలనా?
నాసు కూడా ఉంటుంది చూసావా, అందుకే చిన్న చిన్న బాక్సుల్లో చేపలు పెంచుతారు కదా, Fish ట్యాంక్లో ఇదే పెడతాం.
Fish tank.
ఎందుకంటే దానికి వచ్చే ఫిష్ ట్యాంక్లోని నాసు తినేస్తుంది ఈ చేప.
ఇప్పుడు దాన్ని ఎక్కడ తీసుకెళ్ళేస్తున్నావు? కాళ్ళు వేసేస్తున్నావా?
వదిలేస్తున్నాం,
ఆహా. సరే, మళ్ళీ ఎదరేస్తారు ఇప్పుడు.
అక్కడ వస్తాం.
ఇవేనా పడ్డాయరా?
ఇయ్యే
ఇంకెళ్ళిపోతున్నారా ఏంటి?
వెళ్ళిపోతున్నాం. అంటే పొద్దుపోతుంది కదా, అందుకే తీసుకెళ్ళిపోతున్నాం.
ఇప్పుడు ఇవి అమ్మేస్తారా వండుకుంటారా?
మామూలుగా అయితే ఇందాక ఫస్ట్ వాటిలో అయితే ఒక పన్నెండు పడినాయి, అవి అమ్మేసాం.
ఎంతకు అమ్మేశారు?
ఒక్కొక్కటి అంటే ఇంకా దీనికన్నా సైజ్ అయితే నూట యాభై పడుతుంది ఒక్కో చేప. ఒక రెండు కేజీలు కేజీన్నర ఉందనుకో, ఒక మూడు వందల యాభై నాలుగు వందల యాభై ఉంటుంది చేప. అలాగే అమ్మాం, వెయ్యి రూపాయలకి అమ్మాం మొత్తం చేపలు కలిపి.
మొత్తం చేపలా? పన్నెండు చేపలోనా లేకపోతే ఐదు చేపల వరకే?
ఐదు చేపలు అమ్మాం, పెద్దవి కేజీ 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 పైన ఉంటుంది.
ఐదు చేపలు వెయ్యి రూపాయలు.
కొరమేను తింటే తెలుసు, తినే వాళ్ళకైతే రుచి తెలుస్తుంది, ఎందుకంటే అంత రేటు ఎక్కువ ఈ కొరమేను.
అవునులే, దాని మీద పాట కూడా ఉందిలే, కొర్రమేనా నేను కోసుకుంటే.
కొరమేను కాదు అంటే మామూలుగా కొరమేనుకి రేటు ఉంటాం అంతే. ఏం చాలా బాగుంటుంది, ఎలా వండుకున్న గ్రేవీ పెట్టుకున్నా అలాగే ఉంటుంది.
అవునులే,
చేపల్లోని ఇదే రాజు
కొరమేని.
కొరమేను.
ఇది కొరమేనే కదా, కురిమేనా?
కొరమేను కొరమేను కొరమేనే.
దీన్ని బాగా కోసుకొని మామిడికాయ వేసుకొని వండుకొని తింటే సూపర్గా ఉంటుందంట. ఆల్రెడీ ఐదు చేపలు వెయ్యి రూపాయలకి అమ్మారంట. ఇంకా టైం అయిపోతుంది కాబట్టి, పొద్దుపోతుంది కాబట్టి ఇంక వెళ్ళిపోతున్నారు ఇంటికి. నేను వీళ్ళు పొద్దున్నే వీళ్ళు ఎప్పుడు వచ్చారో నేను చూడలేదు ఫ్రెండ్స్, లేకుంటే నేను వీళ్ళతో పాటు వచ్చి ఉంటాను.
ఫ్రై కింద పెట్టుకొని నేను తింటాను ఇంత కష్టపడిన దానికి.
పాపం లాస్ట్లో కూడా ఇంకో రెండోసారి ఫస్ట్ రెండు సార్లు వేసారంట, పన్నెండు చేపలు పడ్డాయంట. తర్వాత ఇప్పుడు నేను వచ్చినప్పుడు ఒకటి వేసారు, కానీ పాపం రెండు చిన్న చేపల వరకే పడ్డాయి. చూడు వేటగాడు, చేపల వేటగాడు. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, మా ఏరియాలో ఉండే కుర్రోళ్ళే వచ్చి చేపలు పట్టారు. నేను కూడా నేను వాళ్ళు వచ్చిన సంగతి చూడలేదు ఫ్రెండ్స్. నిజంగా వాళ్ళు వచ్చిన సంగతి చూసుంటే వాళ్ళు ఇంకో ఆల్రెడీ రెండు దిక్కులన వేసారంట ఆల్రెడీ. అక్కడైతే పన్నెండు చేపల దాకా పడ్డాయి అంటున్నాడు. ఆల్రెడీ కొన్ని చేపలు ఐదు చేపల దాకా అమ్మేశారు, కొన్ని చేపలు ఇంటికి తీసుకెళ్ళిపోయారంట ఆల్రెడీ. ఇప్పుడు ఇంకా ఇంటికి వెళ్ళి ఏం చేస్తాం అనేసి ఇక ఆల్రెడీ నాతో పాటు అది ఎదరికొచ్చారు. ఎదరికొచ్చి ఇంకొకసారి వేసి చూశారు, కానీ పాపం ఇక్కడ ఏం పడలేదు. రెండు చిన్న చేపల వరకే పడ్డాయి. ఒక దెయ్యం చేప ఒకటి పడింది అంట ఒక దెయ్యం చేప ఒకటి పడింది. చూశారు కదా. అలాగే మా వీడియోలు చూసే వాళ్ళందరూ కూడా ప్లీజ్ పూర్తిగా వీడియో పూర్తిగా చూడండి. మా వీడియోల్ని కొత్తగా చూసే వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరి సపోర్ట్ మాకుంటే ఇంకా మంచి మంచి వీడియోస్ చేసి పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్? Okay, bye.